మామూలుగా అయితే ipl టైంలో bcci పేరు ఎక్కువ వినిపించేది. కాకపోతే ipl స్టార్ట్ అయినప్పుడు కూడా bcci పేరు అనేది ఎక్కువ వినిపిస్తున్నది. ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్ట్ లిస్ట్ అని. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వాళ్ళు ఏ ఏ ప్లేయర్లకైతే కాంట్రాక్ట్ ఇవ్వలేదు ఆ ప్లేయర్లు ముఖ్యంగా ishan kishan అట్నే shreyas Iyer, వీళ్ళిద్దరు కూడా ipl లో సూపర్ గా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అందుకే bcci పేరు అనేది బాగా వినిపిస్తున్నది. ఈ క్రమంలోనే ipl స్టార్ట్ అయినాకనే ఉమెన్స్ క్రికెట్ యొక్క కాంట్రాక్ట్ లిస్ట్ ను bcci అనౌన్స్ చేసింది. దాంతో మెన్స్ లిస్ట్ కూడా త్వరలో రాబోతున్నది అనే చర్చ నడుస్తున్నది. అయితే ఈసారి కాంట్రాక్ట్ లిస్ట్ లో చాలా మార్పులు అనేవి జరగబోతున్నాయి. మెయిన్ గా ఇన్ని రోజులు ఏ ప్లేస్ లో ఉన్న ప్లేయర్లు అందరూ పడిపోబోతున్నారు, అట్నే కింద ఉన్న ప్లేయర్లు పైకి లేవబోతున్నారు. అయితే ఇట్లా ఎందుకు జరుగుతుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే మెయిన్ గా bcci 4 రకాలుగా కేటగిరీలలో ఇస్తుంది కదా కాంట్రాక్ట్లు. A plus, A, B, C. A plus అంటే ఇప్పటి వరకు ఉన్న పైసలు కనుక చూసుకుంటే ఏ ప్లస్ కేటగిరీ వాళ్ళకి 7 కోట్లు, ఏ కేటగిరీ వాళ్ళకి 5 కోట్లు, బి వాళ్ళకు 3, సి కేటగిరీ వాళ్ళకు 1 కోటి. ఇట్లా అమౌంట్ అనేది ఇస్తా ఉంటది అన్నమాట bcci. అయితే ఇన్ని రోజులు అంటే లాస్ట్ ఇయర్ కాంట్రాక్ట్ కనుక మనం చూసుకుంటే ఏ ప్లేస్ లో 4 ప్లేయర్లు ఉన్నారు. Virat Kohli, Rohit Sharma, జస్ప్రీత్ బుమ్రా, ravindra jadeja, 4 ప్లేయర్లు మాత్రమే ఉండే ఏ ప్లేస్ లో. కాకపోతే ఈసారి ఇందులోకి వెళ్ళి 3 ప్లేయర్లు వెళ్ళిపోబోతున్నారు. Virat Kohli, Rohit Sharma, ravindra jadeja ఈ ముగ్గురు కూడా ఏ ప్లస్ కేటగిరీలోకి వెళ్ళి ఏ కేటగిరీలోకి రాబోతున్నారని చర్చ నడుస్తున్నది. ఎందుకంటే ఏ ప్లస్ కేటగిరీలో ఉండాలంటే ఆ ప్లేయర్లు 3 ఫార్మాట్లలో పర్ఫామ్ చేయాల్సిందే. కాకపోతే మన అందరికీ తెలిసిందే కదా, 2024 వరల్డ్ కప్ తర్వాత ఈ ముగ్గురు కూడా రిటైర్మెంట్ ఇచ్చేసారు టీ20లకు. ఇప్పుడు జస్ట్ జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే 3 ఫార్మాట్లలో ఉన్నాడు. అందుకే బుమ్రా ఖచ్చితంగా ఏ ప్లేస్ లో ఉంటాడు. అట్నే కోహ్లీ, Rohit Sharma, జడేజా ఏ ప్లేస్ నుండి ఏ కేటగిరీలోకి రాబోతున్నారు అన్నమాట. ఇక అట్నే ఈసారి ఏ ప్లస్ కేటగిరీలోకి పోయే ఛాన్స్ ఎవరికి ఉన్నది అంటే ఎక్కువ ఛాన్సులు శుభ్మన్ gill కు, hardik pandya కు ఉన్నట్లు తెలుస్తున్నది. axar Patel కు కూడా ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే axar Patel కూడా మనకు 3 ఫార్మాట్లలో ఆడతాడు కదా. మనోడు ఇప్పటి వరకు బి కేటగిరీలో ఉన్నాడు axar Patel. కాకపోతే టీ20లో ఆడతాడు, వన్డేలో ఆడతాడు, టెస్టులలో ఆడతాడు. దానికి తోడు టీ20లలో మనోడు ఇప్పుడు వైస్ కెప్టెన్ కదా. అట్నే శుభ్మన్ gill వన్డేలలో వైస్ కెప్టెన్, టెస్టులలో బుమ్రానే. బుమ్రా ఎట్లయినా ఏ ప్లస్ లో ఉన్నాడు. కాకపోతే ఈసారి పాండ్యా, axar Patel, శుభ్మన్ gill ఈ ముగ్గురు ఏ ప్లస్ కేటగిరీలోకి పోయే ఛాన్సులు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. దానికి తోడు shreyas Iyer, మనోనికి లాస్ట్ ఇయర్ క్రమశిక్షణ చర్యలు అనుకుంటా shreyas Iyer కు, ishan kishan కు bcci సెంట్రల్ కాంట్రాక్ట్ లో ప్లేస్ అనేది లేకుండా పోయింది. కాకపోతే ఈ ఏడాది ఖచ్చితంగా shreyas Iyer కు కాంట్రాక్ట్ లిస్ట్ లో పేరు ఉంటది అనే చర్చ నడుస్తున్నది. అది కూడా సీలనో బీలనో కాదు, డైరెక్ట్ ఏ కేటగిరీలో shreyas Iyer కు ప్లేస్ ఇవ్వబోతున్నారని చర్చ నడుస్తున్నది. మరి నిజంగానే shreyas Iyer ని ఏ కేటగిరీలో పెడతారో పెట్టరో తెలియదు, కానీ టాక్ అయితే అదే ఉన్నది. ఎందుకంటే మనోడు అట్నే పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు వన్డేలల్లా, టీ20లలో, ipl అయితే ఇప్పుడు సూపర్ అదరగొడుతున్నాడు. ఇండియా కూడా టీ20లలో ఛాన్సులు అదరగొడతాడు. అట్నే టెస్టులలో కూడా మనోనికి ఛాన్సులు వస్తే మాత్రం రాణించగలుగుతాడు. ఎందుకంటే మనోడు ఇప్పుడు ఆ రకమైన కాన్ఫిడెన్స్ ఉన్నాడు. వన్డేలలోనైతే సూపర్ ఆడుతున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో హైయెస్ట్ రన్ స్కోరర్ మనోడు ఇండియాకు. కాబట్టి shreyas Iyer కు ఖచ్చితంగా ఏ కేటగిరీలో ప్లేస్ ఇవ్వబోతున్నారు అనే చర్చ నడుస్తున్నది. అట్నే ishan kishan కు ఈసారి కూడా కాంట్రాక్ట్ లో ప్లేస్ దొరకడం కష్టం అనే విధంగా ఉన్నదన్నమాట. ఎందుకంటే మనోని పైన ఇప్పటికి కూడా bcci గుర్రుగానే ఉన్నది. దానికి తోడు డొమెస్టిక్ అన్ని ఆడుతున్నాడు ishan kishan, మంచిగా పర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నాడు, ipl లో కూడా రాణించిండు.
కాకపోతే ishan kishan కు కాంట్రాక్ట్ ఇవ్వడంలో 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఇస్తే సి కేటగిరీలో ఇవ్వచ్చు, లేదంటే ఇవ్వకపోవడానికి ఎక్కువ ఛాన్సులు అనేటివి ఉన్నాయన్నమాట ishan kishan కు. అదే విధంగా లాస్ట్ ఇయర్ bcci contract లో కనుక మనం ఇప్పుడు ఒకసారి చూసుకుంటే క్లియర్ గా, ఇక నేను ఫస్ట్ చెప్పినట్టు ఏ ప్లేస్ లో నలుగురు ఉన్నారు కదా, ఏ గ్రేడ్ లో కనుక చూసుకుంటే అశ్విన్, షమి, సిరాజ్, kl Rahul, Shubman Gill, hardik pandya వీళ్ళు ఉన్నారన్నమాట. ఇందులోకి వెళ్ళి అశ్విన్ తీసేసే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే మనోడు రిటైర్మెంట్ ఇచ్చేసింది కాబట్టి ఛాన్సులు ఎక్కువ ఉండడు కదా, మనోడిని తీసేస్తారు. అట్నే హార్దిక్ పాండ్యాను, శుభ్మన్ గిల్ ను ఏ ప్లేస్ లోకి పంపించే ఛాన్సులు ఉన్నాయి. బీలో కనుక చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, rishabh pant, కుల్దీప్, axar Patel, యశస్వి జైస్వాల్ ఉన్నారన్నమాట. ఇందులోకి వెళ్ళి axar Patel ని కూడా ఏ ప్లేస్ లోకి పంపిస్తే పంపించవచ్చు, లేదంటే ఖచ్చితంగా ఏలకైతే పంపిస్తారు. సూర్యకుమార్ యాదవ్ కూడా ఏలకు ట్రాన్స్ఫర్ చేస్తారు. rishabh pant అట్నే ఉంటాడు, కాకపోతే యశస్వి జైస్వాల్ కూడా ఏకు పోయే ఛాన్సులు అనేటివి ఉన్నాయి. ఇంకా సీల కనుక చూసుకుంటే last year Rinku Singh, Tilak Varma, Ruturaj Gaikwad, Shardul Thakur, Shivam Dube, Ravi Bishnoi, Jitesh Sharma, Washington Sundar, Mukesh Kumar, Sanju Samson, KS Bharat, Prasidh Krishna, Avesh Khan, Rajat Patidar ఇంతమంది యంగ్స్టర్లకు ఛాన్సులు ఇచ్చారు అనమాట సి గ్రేడ్ లో లాస్ట్ ఇయర్. ఇందులోకి వెళ్ళి ఈసారి కొన్ని అప్డేట్లు జరగబోతున్నాయి. ఆ అప్డేట్లు ఏంటి అనేది కనుక మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా Sanju Samson ను బిలోకి పంపించే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదే విధంగా ఈ సి గ్రేడ్ లో ఇంకొన్ని పేర్లు యాడ్ కాబోతున్నాయి. అట్నే ఇప్పుడున్న పేర్లకెళ్ళి కొన్ని పేర్లు తొలగించబడతాయని కూడా నేను అనుకుంటాను. ఫస్ట్ కనుక మనం యాడ్ అయ్యే పేర్లను కనుక చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి, మనోడు ఇండియాకు టెస్టులలో టీ20లలో డెబ్యూ చేసిండు, తెలుగు ప్లేయరే. మనోడికి ఖచ్చితంగా కూడా సి గ్రేడ్ లో ఛాన్స్ వస్తది. అట్నే హర్షిత్ రాణాకు కూడా ఛాన్స్ వస్తది. వీళ్ళతో పాటు ధ్రువ్ జురేలు, అదే విధంగా సర్ఫరాజ్ ఖాన్ కూడా గ్రేడ్ సి లో ఛాన్స్లు అనేటివి కొట్టేస్తారు. మయాంక్ యాదవ్ కూడా అంటే మన ఇండియన్ స్పీడ్ స్టార్, మనోనికి ఎక్కువ గాయాలు అవుతున్నాయి కానీ మనోనికి కూడా ఈసారి గ్రేడ్ సి కాంట్రాక్ట్ ఇచ్చే ఛాన్సులు అనేటివి ఎక్కువ ఉన్నాయి అనమాట. అయితే ఇద్దరు ఇయర్ మనం ముందు ముందు చూడాలి, ఎందుకంటే మనోడు ఆడేది తక్కువ, గాయాలు అయ్యేది ఎక్కువ కాబట్టి మనోనికి గ్రేడ్ సి ఇస్తే ఇచ్చే ఛాన్సులు ఉన్నాయి. దాంతో పాటు గ్రేడ్ సి లోకి వెళ్ళి తీసేసే పేర్లు ఏంటి ఏంటి అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే ఫస్ట్ రుతురాజ్ గైక్వాడ్ తీసేసే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనోనికి అసలు టీమిండియాలో ఛాన్స్లే రావట్లేదు, ఓపెనింగ్ కదా, ఓపెనింగ్ ఇప్పటికే పోటీ ఉన్నది సంజు, abhishek sharma, యశస్వి జైస్వాల్, కాబట్టి రుతురాజ్కు ఛాన్స్లు వచ్చే తక్కువ. అందుకే మనోని గ్రేడ్ సిలోకి వెళ్ళి తీసేస్తారని నేను అనుకుంటాను. అంటే గ్రేడ్ సిలోకి వెళ్ళి తీసేయడం అంటే మొత్తం కాంట్రాక్ట్ లోకి వెళ్ళి తీసేస్తారని నేను అనుకుంటాను. శార్దుల్ ఠాకూర్ ని ఉంచుతారన్న అభిప్రాయం, ఎందుకంటే మనోని ఇప్పుడు ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ లో పట్టుకపోవాలి. శివం దూబే ఉంటాడు, బిష్ణు ఉంటాడు, జితేష్ శర్మను కూడా తీసేసే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఈ ప్లేస్ లో ధ్రువ్ జురేల్ వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అట్నే వాషింగ్టన్ సుందర్ ఉంటాడు, కుమార్ ఉంటాడు, Sanju Samson అప్డేట్ అవుతాడు, హర్షదీప్ సింగ్ కూడా అప్గ్రేడ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. మనోని కూడా బీలకు పంపిస్తే పంపించచ్చు. కేఎస్ భరత్ మనోని కూడా ఖచ్చితంగా తీసేస్తారు, ఎందుకంటే టెస్టులలో మనకు ఛాన్సులు రావట్లేదు ధ్రువ్ జురేల్ చేయబట్టి, అందుకే మనోని కూడా తీసేస్తారు. కానీ ప్రసిద్ధ్ కృష్ణ ఉంటాడు, ఆవేష్ ఖాన్ కూడా ఉంటాడు. అది కాకపోతే ఆర్సీబీ కెప్టెన్ రజత్ పటిదార్ కూడా కాంట్రాక్ట్ లిస్ట్ లో ఉంటాడా ఉండడా అనేది డౌట్. ఎందుకంటే మనోనికి కూడా ఇండియాకు టెస్టులలో 2-3 ఛాన్సులు ఇచ్చారు, కాకపోతే మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేదు. అయినా కూడా ipl లో మాత్రం మంచిగానే ఆడుతున్నా, అందుకే ఆర్సీబీ కెప్టెన్ కూడా ఇచ్చారు కదా. ఆ కారణంతో అంటే ఆర్సీబీ కెప్టెన్సీ అనేది పక్కన పెడితే ipl లో మంచిగా ఆడుతున్నాడు.
మరి ఇండియన్ టీమ్ కు చూద్దాం అనే ఉద్దేశంలో ఉంచితే ఉంచుతారని నాకు అనిపిస్తున్నది. అయితే మరి కాంట్రాక్ట్ లిస్ట్ వచ్చిన తర్వాతనే చూడాలి అసలు ఏ ప్లేయర్ ఉన్నాడు, ఏ ప్లేయర్ లేడు అనేది. కాంట్రాక్ట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ఏ ప్లేయర్ ఉన్నాడు, ఏ ప్లేయర్ వేరు, ఎవరు అప్గ్రేడ్ అయ్యారు అనే దాని గురించి కూడా క్లారిటీగా నేను ఫుల్ వీడియో చేస్తాను మీకోసం.